అద్భుత మాయాలోకం పదవ భాగం. సుమారు పాతిక సంవత్సరాలు గడిచిన తర్వాత ఆకాశాన ఉన్న చంద్రుడు సముద్రం వైపు తొంగి చూస్తున్నాడు. సముద్రం అలలు ఇసుక తిన్నెల మీద పరుగులు పెడుతున్నాయి. అలలు అలా వెళ్తూ వెళ్తూ ఒక్క క్షణం ఆగాయి. ఇసుక తిన్నె మీద స్పృహ కోల్పోయి ఉన్న రాజసం ఉట్టిపడే నవయువకుడిని చూసి అతడి పాదాలను ముద్దాడాయి. ఆ అలల తాకిడికి తన పాదాలను తాకిన అలల స్పర్శకు కళ్ళు తెరిచాడు అతడు. అతడే విజయధ్వజుడు, మయూరధ్వజుడి చిన్న కుమారుడు. తలెత్తి చూస్తే ఆకాశం కనిపించింది. తల తిప్పి చూస్తే సముద్రం కనిపించింది. తానున్న చోటు చూస్తే ఇసుక తిన్నె కనిపించింది. మస్తిష్కాన్ని కదిపి చూస్తే జరిగిన విషయాలు మెల్లిమెల్లిగా జ్ఞప్తికి వస్తున్నాయి. తన సోదరులే తనను సముద్రంలోకి నెట్టడం గుర్తొచ్చింది. మెల్లిగా లేచాడు విజయధ్వజుడు. ఎప్పుడైతే విజయధ్వజుడు లేచాడో అప్పుడే తమ పని ముగిసిందన్నట్టుగా సముద్రంలోని అలలు వెనక్కి వెళ్ళిపోయాయి. తలంతా బరువుగా అనిపించింది. సముద్రానికి అభిముఖంగా నడుస్తున్నాడు విజయధ్వజుడు. అలా నడుస్తూనే ఉన్నాడు. వేకువ మబ్బులు ముందుకు కదిలాయి. మేఘాల పహారా, మంచు బిందువుల వర్షం, వెన్నెల వెలుగుల పలకరింపులు. యువరాణి అవంతిక. ఆమె ఉద్యానవనంలో అడుగు పెట్టగానే ఉద్యానవనంలోని పుష్పాలన్నీ అవంతికను వచ్చి చేరాయి. అవంతిక దోసిలిలో పుష్పాలు వివిధ వర్ణాలతో చూడముచ్చటగా ఉన్నాయి. వెన్నెల ఆమె మేను మీద పరావర్తనం చెందింది. ప్రకృతికాంత సైతం ఈర్ష్యగా అవంతిక అందాన్ని చూస్తోంది. వెన్నెలను మతించి సృష్టిలోని అందాలను ఒకటిగా చేసి తీర్చిదిద్దినట్టు పోతపోసిన పసిమి ఛాయతో మెరిసిపోతోంది అవంతిక. యువరాణి వారు, మీరుండగా ఆ వెన్నెల చిన్నబోతుంది తానెందుకు అని అని హాస్యమాడింది ప్రియ చెలికత్తె. చిన్నగా తనలో తానే నవ్వుకుంది అవంతిక. కొలను దగ్గరకు వెళ్ళి కొలనులోకి తొంగిచూసింది. తనకు తానే మరింత అందంగా కనిపించింది. యువరాణి వారు, ఈ అందాన్ని స్వంతం చేసుకునే మీ మానస చోరుడెవరో సెలవివ్వండి అంది చెలికత్తె ఆట పట్టిస్తూ. వెంటనే మరో చెలికత్తె, మన యువరాణి వారిని చేపట్టే మానస చోరుడు మహావీరుడు ఎక్కడో ఉండే ఉంటాడు. అవంతికాదేవి వారిని చేరడానికి మేఘాల వాహనంలో వచ్చే ఉంటారు అంటూ హాస్యమాడింది. కొన్ని తుమ్మెదలు యువరాణి అవంతికాదేవిని చేరాయి. తుమ్మెదల్లారా, మకరందాన్ని గ్లోరాల పువ్వులన్నీ కుశలమా అడిగింది తుమ్మెదలతో ఆటలాడుతూ. మీ చిరునవ్వులోనే మకరందం ఉంది తుమ్మెదలు మురిసిపోతూ చెప్పాయి. కొన్ని తేనెటీగలు అవంతిక పెదవుల చుట్టూ తేనెను గోలాలని ఆశపడుతున్నాయి. చల్లగాలి అవంతికను చుట్టుముడుతూ, ఆహా, ఈ సౌందర్యాన్ని ఆలింగనం చేసుకున్న నా జన్మ ధన్యమైంది కదా అనుకుంది. అవంతిక ఆ ఉద్యానవనమంతా కలియదిరుగుతుంది. ఫలవృక్షాలను పలకరిస్తూ ఫలాలను కోసేసి పళ్ళబుట్టలో వేస్తుంది. పూల చెట్లను ముద్దు చేస్తూ వాటి పరిమళాలను ఆఘ్రాణిస్తుంది.
కొలను దగ్గర ఉన్న పచ్చిక బయలు మీద పడుకుని కొలనులోకి తలపెట్టి చేతిని కొలను మీద పెట్టి నీటిని తీసుకుని మొహం మీద చల్లుకుంది. వెంటనే దిగ్గున లేచింది అవంతిక. తన శరీరానికి అతి దగ్గరగా స్పర్శ, సరికొత్త స్పర్శ, తన శరీరాన్ని చుట్టుముట్టిన స్పర్శ, ఎన్నడూ లేని ఒక ఉద్వేగం. ఎవరో ఉన్నారు తనను చూస్తూ. చిత్రంగా అవంతిక భయపడలేదు, ఆందోళన కలగలేదు. ఒక అద్భుతమైన భావం వింజామరగా మారి ఆమె మేనని మలయమారుతంగా మార్చింది. అవంతిక ఆలోచనలను భగ్నం చేస్తూ ఒక పరిచారిక ఆందోళనగా పరిగెత్తుకు వచ్చింది. యువరాణి వారిని మహారాజు గారు వేగిరంగా తీసుకురమ్మన్నారని చెప్పింది. పరిచారిక ఆందోళన గమనించి ఏదైనా ఉపద్రవమా అడిగింది యువరాణి అవంతిక. ఆస్థాన జ్యోతిష్కుల వారు వేంచేశారు, మిమ్మల్ని ఉన్న ఫలంగా తీసుకురమ్మని మహారాజా వారి ఆజ్ఞ చెప్పింది పరిచారిక. అద్భుత లోకాధిపతి అంతరంగిక మందిరం. అద్భుత లోకాధిపతి చింతాక్రాంతుడై విషణ్ణవదనంతో ఉన్నాడు. మహారాణి మొహంలో ఆందోళన. ఆంతరంగిక మందిరంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సాయం సంధ్య దాటిన వేళ సొరంగ మార్గం ద్వారా తమ దైవమైన పరమేశ్వరుడిని దర్శించుకోవడానికి వెళ్లారు. దారికి ఇరువైపులా కాగడాల వెలుతురు. అన్యులకెవ్వరికీ తెలియంది పరమేశ్వరుడు ఆలయం. మహారాజు, మహారాణి, యువరాణి అవంతిక మాత్రమే పరమశివుడిని దర్శించుకుంటారు. ఆ ఆలయం విషయం అన్యులకు ఎవ్వరికీ తెలియదు. స్వయంగా వెలిసిన పరమేశ్వరుడు ఆలయం. ఆ ఆలయ మార్గంలో సర్పాలు సంచరిస్తాయి. మహారాజు, మహారాణి, యువరాణి మినహా ఎవరు ప్రవేశించినా వాటి విషకోరలకు గురి కావాల్సిందే. రాతి కట్టడం ఆ ఆలయం. మహారాజు ఆలయ ద్వారాలు తెరిచాడు. మహారాణి ఆలయాన్ని స్వయంగా శుభ్రం చేస్తూ పెనుకేక వేసింది. పరమేశ్వరుడి విగ్రహానికి ఎప్పుడు చుట్టుకుని ఉండే మహాసర్పం విగత జీవిగా ఈశ్వరుడి పాదాల చెంత పడి ఉంది. అతి శక్తివంతమైన మహాసర్పం, ఎన్నో సంవత్సరాలు ఈశ్వరుడి మెడలో ఉండే మహాసర్పం నీలివర్ణంలోకి మారిపోయింది. మహారాజు ఒక క్షణం భయంతో కదిలిపోయాడు. ఏమిటి వైపరీత్యం? మహాసర్పం ప్రాణాలు కోల్పోవడం ఏదో అరిష్టాన్ని సూచిస్తుంది. వెంటనే పరమేశ్వరుడి పాదాల మీద వాలిపోయారు దంపతులిద్దరూ. తమ ఆంతరంగిక మందిరానికి తిరిగి వస్తూ మహాసర్పాన్ని తీసుకువచ్చారు. ఆస్థాన వైద్యులు పరుగు పరుగున వచ్చారు. మహాసర్పాన్ని పరిశీలించారు. ప్రభు, మహాసర్పం విషప్రయోగం వల్ల మరణించింది చెప్పారు రాజవైద్యులు. మహావిషసర్పమే విషప్రయోగం వలన మరణించుటయా? మహారాజుల ఆందోళన మరింత పెరిగింది. వెంటనే ఆస్థాన పండితులను, జ్యోతిష్కులను పిలిపించాడు. ఆగమేఘాల మీద వచ్చారు వారందరూ. తాళపత్ర గ్రంథాలు తిరిగేశారు, లెక్కలు వేశారు, గ్రహాల తీరు పరిశీలించారు. మహారాజా, అద్భుత లోకానికి అరిష్టాన్ని సూచిస్తున్నది మహాసర్ప మరణం. మునుపెన్నడూ లేని విధంగా అద్భుతలోకం లేక అపరిచిత మాయావి ప్రవేశించాడని మా మనసులు ఘోషిస్తున్నవి. యువరాణి వారికి కూడా ప్రమాదం పొంచి ఉన్నదని గ్రహాలు చెప్తున్నాయి అని చెప్పారు. తక్షణమే యువరాణిని తీసుకురమ్మని పరిచారికలను పురమాయించాడు మహారాజు.
అనంతరం అద్భుతలోక రక్షకుడిని ప్రార్థించాడు. అద్భుతలోక రక్షకుడు వాణి వినిపించింది. మహారాజా, అద్భుతలోకాన్ని మించిన మాంత్రిక మాయ అద్భుతలోకంలోకి ప్రవేశించింది. నేను మాంత్రిక మాయను ఎదుర్కొంటాను. మీరు యువరాణి వారు, మహారాణి వారు అప్రమత్తంగా ఉండండి. ఆస్థాన పండితుల సూచన మేరకు అద్భుతలోకంలోని ఆలయాల్లో పూజలు, యాగాలు జరిపించమని మహామంత్రిని పురమాయించాడు మహారాజు. అడవి మధ్యలో ఉత్తరం వైపు నాలుగు అరచేతుల విస్తీర్ణంలో ఒక పర్ణకుటీరం. గాలి బలంగా వీస్తే కొట్టుకుపోయే కుటీరం. ఆ కుటీరం చుట్టూ గులకరాలు ప్రహరీగా ఉన్నాయి. దూరకర్ణి కళ్ళు తెరిచాడు. అప్పటికే దివ్యస్పర్శి, దారుబ్రహ్మ, ఆరోహకుడు ముగ్గురు నిద్రలేచారు. దారుబ్రహ్మ, మహర్షుల వారి దర్శనానికి వేలయ్యింది. స్నానమాచరించి త్వరగా వెళ్ళి వద్దాం దివ్యస్పర్శి చెప్పాడు. అవునవును సోదరా, అవశ్యం, పద పద అన్నాడు ఆరోహకుడు. నలుగురు పక్కనే ఉన్న చిన్న నీటి చెలమ దగ్గరికి వచ్చారు. నీటి చెలమ చివర నిలబడి స్నానమాచరించి బయలుదేరారు. వారు వెళ్తున్నది ఆ అరణ్యంలో తపస్సు చేసుకుంటున్న సుధర్ముల వారిని దర్శించుకోవడానికి. ప్రతిరోజు వేకువనే సుధర్ముల వారిని దర్శించుకోవడం ఆనవాయితీ. హరిణిలు అరణ్యంలో పరుగులు తీస్తున్నాయి. పక్షులు కిలకిల రావాలతో స్వరాలు ఆలపిస్తున్నట్టున్నాయి. అరణ్యంలో క్రూరమృగాలు సైతం సాధు జంతువుల్లా ఉన్నాయి. ఎందుకంటే నిత్యం సుధర్ముల వారి తపస్సు చేత ఆవహించిన మహిమాన్వితమైన శక్తి అక్కడ ఆవహించి ఉంది. అరణ్య మధ్యమంలో ఎత్తైన ఒంటిశిల మీద తపస్సులో ఉన్నారు సుధర్ములు. సింహాలు, పులులు సైతం అక్కడికి వచ్చి సుధర్ముల వారిని చూసి భక్తితో మోకరిల్లి వెళ్తున్నాయి. వరుణుడు వరుణుడు అరణ్యంలో వర్షించిన సుధర్ముల వారు ఉన్న ప్రాంతంలో ఎక్కడా వర్షపు చినుకు కానరాదు. ప్రచండ వేగంతో వీచే గాలి ఆ ప్రాంతంలో నిశ్శబ్దం అవుతుంది. అరణ్యంలో భూమి కంపించినా కూడా సుధర్ముల వారు తపస్సు చేస్తున్న ప్రాంతం అలానే కంపించకుండా ఉంటుంది. దివ్యస్పర్శి, దారుబ్రహ్మ, ఆరోహకుడు, దూరకర్ణి సుధర్ముల వారు తపస్సు చేసుకుంటున్న ప్రాంతానికి దగ్గరలో ఉన్నారు. దూరకర్ణి తన చిన్ని చెవులను రిక్కరించాడు. హరిణిలు పరిగెత్తుకు వస్తున్నాయి. వాటి పాదాల కింద మనం నలిగిపోతాం, జాగ్రత్త సుమి అని మిగతా ముగ్గురిని సున్నితంగా హెచ్చరించాడు. అవునవును, ఎందుకైనా మంచిది, మనం గాల్లో ప్రయాణించడమే ఉత్తమం చెప్పాడు దివ్యస్పర్శి. అదే సమయంలో ఒక జింక అటువైపు పరిగెత్తుకుంటూ వచ్చింది. తన నాలుగు పాదాల కింద నాలుగు విచిత్ర ప్రాణులు ఉండటం గమనించింది. తన వేగాన్ని నియంత్రించుకొని, మిత్రులారా మీరెవరని తల కిందికి వంచి అడిగింది. ఆ నలుగురు ఓ పక్కగా వచ్చి కృతజ్ఞతలు నేస్తమా, మేము దివ్యస్పర్శి, దారుబ్రహ్మ, ఆరోహకుడు, దూరకర్ణి. మేమంతా సుధర్ముల వారి దర్శనానికి వెళ్తున్నాం. మా రూపాలు అతి సూక్ష్మం దారుబ్రహ్మ చెప్పాడు. ఆ దేవుడి సృష్టిలో ఎన్నో విచిత్రాలు మిత్రమా, మీకంతా మంచి జరుగుతుంది. మీకు అభ్యంతరం లేకపోతే నా వీపు మీద కూర్చోండి. మిమ్మల్ని జాగ్రత్తగా సుధర్ముల వారి సన్నిధికి చేరుస్తాను చెప్పింది హరిణి. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. అద్భుత మాయాలోకం.